పవన్ కళ్యాణ్ కాకినాడ ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతూ జగన్ ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని చెప్పుకొచ్చాడు. అదే పవన్ కళ్యాణ్ తన రాజగురు దత్తత తండ్రి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీ విషయంలో రాష్ట్ర సచివాలయ వ్యవస్థలో 1,35,000 మంది ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు, వారి ద్వారా పెన్షన్లు పంచొచ్చు అని చెప్పుకొచ్చారు. అంటే దాని అర్థం జగన్ గారు 1,35,000 ఉద్యోగాలు ఇచ్చారు అని. ఎప్పటికీ అబద్ధాలే నమ్మే పవన్ కళ్యాణ్కి నిజాలు కనపడవు. ఎప్పుడూ అబద్ధాలను, గ్రాఫిక్స్ను నమ్మే పవన్ కళ్యాణ్కి నిజాలు ఎలా కనిపిస్తాయి? దేశ చరిత్రలో కేంద్రంలో కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ 1,35,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి 1,35,000 ఉద్యోగాలు భర్తీ చేసిన ఏదైనా ఒక రాష్ట్ర ప్రభుత్వం ఉందా? కేంద్రమైనా ఎప్పుడైనా భర్తీ చేసిందా? 1,35,000 ఉద్యోగాలు భర్తీ చేసిన గొప్పతనం ఒక్క జగన్ గారికే దక్కుతుంది. 1,35,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేస్తే అందులో ఒక్క ఉద్యోగం కూడా కొట్టుకోవటం, సాధించడం చేతగాని నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు అని అంటే దాని అర్థం ఏంటి? అది ఎవరి చేతగానితనం అవుతుంది? వైద్య ఆరోగ్య శాఖలో కూడా జగన్ గారు 52,000 ఉద్యోగాలు భర్తీ చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 2019 వరకు 5 సంవత్సరాలలో ఆయన భర్తీ చేసిన ఉద్యోగాలు కేవలం 32,000 ఉద్యోగాలు మాత్రమే. ఈ విషయాన్ని నిరుద్యోగులు గమనించాలి.